అంగరంగ వైభవంగా ప్రతి ఒక్కరూ మాట్లాడుకునేలా జరిగింది ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ మరియు రాధికా మర్చెంట్ల పెళ్లి. ఈ మధ్యకాలంలో ఇటు సోషల్ మీడియాలో, ఇటు ప్రింట్ మీడియాల్లోనూ ప్రపంచం నలుమూలలా ఎక్కడ చూసినా ఈ పెళ్లికి సంబంధించిన విషయాలే తెగ వైరల్ అవుతూ వచ్చాయి. పైగా ఈ పెళ్లికి ఎందరో అతిరథ మహారథులు, ఇటు సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు, అటు స్పోర్ట్స్ స్టార్స్, ఇటు ప్రముఖ రాజకీయవేత్తలు, ఇటు సింగర్స్, డాన్సర్స్, ఇలా ప్రతి రంగంలో రాణించి కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న బిజినెస్ మ్యాన్లు, ఇలా ప్రతి ఒక్కరూ ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ పెళ్లికి వచ్చి సందడి చేసిన నేపథ్యం. అందుకే ఈ విషయం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ వచ్చింది. అయితే జూలై 12వ తారీఖున అంగరంగ వైభవంగా తన కొడుకు పెళ్లి జరిపించాడు ముఖేష్ అంబానీ. ఇలాంటి నేపథ్యంలో తన కొడుకు గురించి ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలని మనకి వెలుగులోకి తీసుకొచ్చాడు. ఇక ముఖేష్ అంబానీ తన కొడుకు పెళ్లి జరుగుతున్నప్పుడు పెళ్లి మండపంలో వచ్చిన అతిథులందరికీ ఆహ్వానం పలుకుతూ తన కొడుకు గురించి ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలని చెప్పుకొస్తూ కన్నీరు మున్నీరు అయ్యాడు. ఇక ఆయన మాట్లాడుకొస్తూ, అనంత జీవితం ఏమీ పూల పాన్పు కాదు, ఆ పూల పాన్పులో ఎన్నో ముళ్ళు కూడా ఉన్నాయి. అలాంటి ముళ్ళలోంచి తన జీవితాన్ని వెతుక్కుంటూ తాను తాను ఎప్పటికప్పుడు ఆరోగ్యంగా ఉండేలా చూసుకుంటూ అనంత్ తన జీవితాన్ని గడుపుతున్నాడు. అనంత్ ఇంట్లో చిన్నవాడు, అందరికీ వాడంటే పంచప్రాణాలు. అలాంటి అనంత్కి చిన్నప్పటి నుంచి ఆస్తమా ఎంతగా ఉండేదంటే వాడు ఊపిరి తీసుకోవడమే కష్టం. ఎన్నో హాస్పిటల్స్, ఎంతో కాస్ట్లీయెస్ట్ ట్రీట్మెంట్ ఎన్ని జరిగినా కొన్ని సందర్భాల్లో అయితే డాక్టర్లు హోప్లెస్ అని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ సమయంలో మేము కేవలం మా ఇంటి దేవతని, ఆ దేవుళ్ళని నమ్ముకున్నాం. అలాంటి అనంత్ తాను తాను ఎప్పటికప్పుడు ఆరోగ్యంగా ఉండేలా చూసుకుంటూ అనంత్ తన జీవితాన్ని గడుపుతున్నాడు. అనంత్కున్న హెల్త్ ప్రాబ్లమ్స్కి మేము ఎప్పుడూ కంగారు పడుతూ ఉంటాము. వాడు ఏ రోజు బాగుంటాడో, ఏ రోజు వాడి ఆరోగ్యం క్షీణిస్తుందో అన్న విషయం మాకు తెలియదు. కానీ డాక్టర్లు ఎన్నో సందర్భాల్లో అనంత ఆరోగ్య పరిస్థితి బాలేదు అంటూ క్షీణించింది, విషమిస్తుంది అని చెప్పినప్పటికీ అనంత్ మాత్రం తన ఆరోగ్యం గురించి ఎంతో శ్రద్ధ తీసుకునేవాడు. ముఖ్యంగా ఫుడ్ హ్యాబిట్స్లో తనని తాను కంట్రోల్ చేసుకుంటూ ఈరోజు కొన్ని వందల వేల రకాల ఫుడ్ ఐటమ్స్ వాడి పెళ్లిలో ఉన్న వాడు వాటన్నిటినీ తినకూడదని తెలిసి తన పెళ్లి అయినప్పటికీ అందరూ తింటే చాలు, నేను సంతోషపడినట్లే అంటూ వాడి డైట్ని వాడు ఫాలో అవుతూ ఉన్నాడు. అనంత్ ఆరోగ్య పరిస్థితి ఒకప్పుడు ఎంతో ఘోరంగా ఉండేది. మేము ఎంతో బాధపడుతూ ఉండేవాళ్ళం. కానీ రాధిక వాడి జీవితంలోకి వచ్చిన తర్వాత వాడి జీవితంలో చెప్పలేని ఆనందం. ఎంత ఆనందం అంటే వాడి హెల్త్ కండిషన్ గురించి వాడు మర్చిపోయేంత. ఇప్పుడు ఎంతో సంతోషంగా, ఎంతో ఆరోగ్యంగా ఉన్నాడు.
వాడి పెళ్లి రోజున ఆ దేవుళ్ళందరినీ, వచ్చిన అతిథులైన మిమ్మల్ందరినీ ఆశీర్వదించమని కోరుకునేది నేనొక్కటే. ఏంటంటే అనంత రాధికాలు జీవితాంతం కలిసిమెలిసి పూర్తి ఆయురారోగ్యాలతో అనంతుండేలాగా దీవించండి అని. ఇక ఆ విష్ణుమూర్తి హృదయంలో లక్ష్మీ అమ్మవారు ఎప్పుడు చిరస్థాయిగా కొలువై ఉంటారో అలాగే అనంత్ తన భార్య అయిన రాధికాని గుండెల్లో పెట్టి చూసుకుంటాడు. ఆ నమ్మకం నాకు చాలా ఉంది. అనంత్ ఆరోగ్య పరిస్థితి బాలేదు అని మేము కంగారు పడుతున్నప్పుడే రాధిక వాడి జీవితంలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత వాడి జీవితంలో ఎన్నో మార్పులు వచ్చాయి. వాడి ఆరోగ్యం కంటే మించి వాడి జీవితంలో ఆనందమే నిండిపోయింది. నాకు చాలా నమ్మకం ఉంది, రాధిక వాడి జీవితానికి వెలుగును తీసుకొస్తుంది. ఇక అనంత్ గురించి దిగులు పడాల్సిన అవసరమే లేదు అంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ రాధిక అనంతులు ఆనందంగా హ్యాపీగా జీవితాంతం కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా దీవించాలని కోరుకుంటున్నాను అంటూ వచ్చిన ప్రతి అతిథిని ఎమోషనల్ అయ్యేలా చేసింది. ఏది ఏమైనప్పటికీ అనంత్ అంబానీ పెళ్లిలో ముఖేష్ అంబానీ తన కొడుకు గురించి బయటపెట్టిన ఈ నిజం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.